V I T triple E two thousand twenty six exam రాస్తే AP EAMCET ద్వారా విటేపీలో జాయిన్ అవ్వలేమంట కదా, మరి మేము రాయవచ్చా రాయకూడదా అని అడుగుతున్నారు. వీటి గురించి డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. Hi viewers, welcome to Yours Media. నేను మీ మహేష్. ఆ right college, ఆ రైట్ కోర్స్ చూస్ చేసుకోవడానికి మన ఛానల్ చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. అన్ని కాలేజెస్, అన్ని ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మరియు అన్ని కోర్సెస్ పరంగా వన్ స్టాప్ డెస్టినేషనే యువర్స్ మీడియా యూట్యూబ్ ఛానల్. అన్ని వీడియోస్ ఉంటాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్ళగా AP EAPCET అనేది different, V I T triple E two thousand twenty six అనేది డిఫరెంట్. మరి ఈ రెండు ఎందుకు కంపారిజన్ చేస్తున్నారో, మీకు ఎందుకు డౌట్ వచ్చిందో నాకు తెలియదు, కానీ క్లారిటీ ఇవ్వడం నా బాధ్యత. ఏపీ ఈఏపీ సెట్ అనేది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కండక్ట్ చేస్తున్న engineering entrance exam. V I T triple E అనేది విట్ వెల్లూర్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వాళ్ళు కండక్ట్ చేస్తున్న private entrance exam. V I T triple E exam ద్వారా విట్ వెల్లూర్, విట్ చెన్నై, విట్ భోపాల్, విట్ అమరావతి ఈ నాలుగు క్యాంపస్ల్లో మీరు అడ్మిషన్ పొందవచ్చు. సో ఇది ప్రైవేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్, అది గవర్నమెంట్ ఎంట్రన్స్ ఎగ్జామ్. మీకు ఎక్కడ డౌట్ వచ్చి ఉంటుందంటే విఐటి ఏపీకి ఏపీ ఈఏపీ సెట్ ఎలిజిబిలిటీ ఉంది కదా, ఏపీ ఈఏపీ సెట్ ద్వారా జాయిన్ అయితే ఫీ రింబర్స్మెంట్ వస్తుంది కదా, అక్కడ ఫీజు కూడా తక్కువ కదా, ఈ విఐటి త్రిబుల్ ఈ ద్వారా ఫీజు ఎక్కువ కదా అని ఇది రాయకుండా అది రాస్తే సరిపోతుంది, ఏపీ ఈఏపీ సెట్ రాస్తే ఇది రాయకూడదు అని కన్ఫ్యూజ్ అవుతున్నాను కదా. ఏపీ ఈఏపీ సెట్ రాయొచ్చు, విఐటి త్రిబుల్ ఈ రెండు రాయొచ్చు, రెండు ద్వారా కౌన్సిలింగ్ కూడా మీరు వెళ్ళొచ్చు. మీకు ఏపీ ఈఏపీ సెట్ ద్వారా విఐటి ఏపీలో అడ్మిషన్ పొందాలి అన్నట్లయితే కేటగిరీని బేస్ చేసుకొని కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేవి ఉంటాయి. నాలుగు వేలు ర్యాంక్ లోపు వస్తే ఓపెన్ కేటగిరీ ఓసీ పరంగా బోత్ మేల్ అండ్ ఫీమేల్ పరంగా అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. ఆరు లేదా ఎనిమిది వేలు అలా ఉంటే బీసీ కేటగిరీ పరంగా అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంది. అండ్ ఇది వేరీ అవ్వచ్చు కూడా. అలాగే థర్టీ థౌజండ్ లోపు లేదా ఫార్టీ థౌజండ్ లోపు ర్యాంక్ వచ్చినట్లయితే ఎస్సీ ఎస్టీ కేటగిరీ పరంగా మీకు ఇక్కడ అడ్మిషన్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇది వేరీ అవ్వచ్చు కూడా. అదే విఐటి త్రిబుల్ ఈ అలా కాదు. మీరు ఎంచుకునే క్యాంపస్ని బట్టి, మీరు ఎంచుకునే కోర్సును బట్టి, మీరు పెట్టిన ఆర్డర్ని బట్టి, కేటగిరీని బట్టి ఫీ వేరీ అవుతూ ఉంటుంది. సో నేను చెప్పాల్సింది ఏంటంటే విట్ త్రిబుల్ ఈ ఎగ్జామ్ రాయండి, అప్పుడు ఎంసెట్లో మంచి ర్యాంక్ రాలేదు కాబట్టి విట్ త్రిబుల్ ఈ ద్వారా అడ్మిషన్ పొందవచ్చు. సో ఇలా అడ్మిషన్కి వెళ్తే ఒక ఖర్చు అవుతుంది, అలా వెళ్తే ఒక ఖర్చు అవుతుంది, నిజమే. కానీ మీకు విట్లోనే జాయిన్ అవ్వాలి అంటున్నారు కాబట్టి అందుకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అప్పుడు బడ్జెట్ ఎక్కువ అయింది అనుకుంటాము, వేరే కేటగిరీలో వచ్చింది మనకి, అంత ఫీజు మనం కట్టలేమనుకుంటాం కదా, అప్పుడు ఆల్టర్నేట్ చూద్దాం. కానీ ఇప్పుడు ఎగ్జామ్ అయితే రాయండి కదా, పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే కాబట్టి ఎగ్జామ్ రాయండి. రాసిన తర్వాత రిజల్ట్ని బట్టి మనం ప్లాన్ చేసుకుందాం. నేను ఇక్కడ అన్ని ఎగ్జామ్స్ రాయమని నేను చెప్పట్లా. దాదాపు ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్సే రెండు వందలకి పైగా ఇంజనీరింగ్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. అన్నీ రాయమని నేను చెప్పను. మనకి ఇక్కడ అవకాశం ఉంది కదా, అమరావతిలో ఒక క్యాంపస్ ఉంది, మేము ఈ స్టేట్లో ఉండాలి అనుకునే వాళ్ళకి ఒక ఆప్షన్. లేదు నియర్ బై స్టేట్స్కి వెళ్ళాలనుకున్నా సరే వీటివి చాలా క్యాంపస్లు ఉన్నాయి, అవి కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఇక్కడ ఫీజు అనేది నాలుగు వేలు ఐదు వేలు కాదు కాబట్టి పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమే కాబట్టి రీజనబుల్ కాబట్టి మీరు అప్లై చేయమని నేను చెప్తాను. వన్స్ మీకు ర్యాంక్ వస్తుంది కదా, ర్యాంక్ వచ్చినాక కౌన్సిలింగ్కి నాలుగు వేలు ఆరు వేలు ఉంటుంది. అప్పుడు మనం డిస్కస్ చేద్దాం, ఈ ర్యాంక్కి మనం వెళ్ళటం బెస్టా, డ్రాప్ అవడం బెస్టా, ఆల్టర్నేట్ చూస్ చేసుకోవడం బెస్ట్ అనేది ప్లాన్ చేసుకోండి. ఎగ్జామ్స్కి ఇంత అమౌంట్ పెట్టడం వేస్ట్ కదా అని మీరు అనుకోవచ్చు. I agree with you, నేను ఖచ్చితంగా మీ మాట గౌరవిస్తాను, మీ మాట మీద నేను కట్టుబడి ఉంటాను, నిజం మీరు చెప్పేది ఒక నిజం. కానీ వేలు వేలు తగలేయకూడదు. ఇరవై వేలు ముప్పై వేలు ఓన్లీ అడ్మిషన్ ఎగ్జామ్స్ రాసి టైం వేస్ట్ చేసుకోకుండా కొన్ని ఎగ్జామ్స్ రాయమని నేను ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. రాయమని ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో కూడా ఇది ఒకటి. అంటే నేను చెప్పే ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో ఖచ్చితంగా రాయాలి అని చెప్తాను కదా, వాటిలో విట్ త్రిబుల్ కూడా ఒకటి. మాకు అసలు విట్ వద్దు, ఎంసెట్ వద్దు, మాకు ఈ గోల్ వద్దు, మేము పది లక్షలకి పన్నెండు లక్షలకి అదర్ నార్త్లో అడ్మిషన్స్ ఇస్తారు అక్కడికి వెళ్తామంటే తప్పకుండా హ్యాపీగా వెళ్ళి జాయిన్ అవ్వండి. అది మీ ఇష్టం, మీ ఇష్టాన్ని నేను గౌరవించడం నా బాధ్యత. మీకు నచ్చిన చోట నచ్చిన కోర్స్ చేయటం ఎంతో ఉత్తమమైన పని, మీకు నచ్చిందే చేయాలి. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఏ కాలేజ్ చూస్ చేసుకుంటున్నాం, ఏ బ్రాంచ్ని చూస్ చేసుకుంటున్నాం, ఎవరి ద్వారా జాయిన్ అవుతున్నాం, జెన్యునా కాదా అనేది ఆలోచించండి. గత కొన్ని సంవత్సరాలుగా స్టూడెంట్స్ కొంతమంది మోసపోతూ ఉన్నారు వీటి పరంగా, అందుకే జాగ్రత్త అని చెప్తున్నాను. All the best for your career. Thank you. Thanks for watching.